శ్రీమాత్రే నమః అండి. కృష్ణ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు మనందరికీను. ఆ కృష్ణుడి తాలూకా అనుగ్రహాశీస్సులు మన అందరి మీద ఉండాలని కోరుకుంటూ చి- కృష్ణుడి తాలూకా చిన్న లాలిపాట పాడుకుందాం. లాలి అని పాడరమ్మ ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. కరమున కంకణంబు ఈ బిడ్డ శిరమున పింఛమమ్మా, ఉరమున శ్రీవత్సము ఈ బిడ్డ హరియనుచు పాడరమ్మా. కరమున కంకణంబు ఈ బిడ్డ శిరమున పింఛమమ్మా, ఉరమున శ్రీవత్సము ఈ బిడ్డ హరియనుచు పాడరమ్మా. లాలియని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. పాదమున చక్రమమ్మా ఈ బిడ్డ వేదాంత వేద్యుడమ్మా, వేణునాదము తోడను ఈ బిడ్డ వేదములు పాడునమ్మా. పాదమున చక్రమమ్మా ఈ బిడ్డ వేదాంత వేద్యుడమ్మా, వేణునాదము తోడను ఈ బిడ్డ వేదములు పాడునమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా, ఈ బిడ్డ లీలావతారుడమ్మా. జై శ్రీకృష్ణ అండి. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. అందరికీ శ్రీమాత్రే నమః.